Hi to all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ తన స్నేహితులతో మీ గురించి తన బాధని చెప్పుకొని చాలా ఫీల్ అవుతున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వరల్డ్ కార్డ్ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి three of wands energy. Fifth one వచ్చేసి five of wands. Sixth one వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. టెన్ ఎయిత్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. నైన్త్ది వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. టెన్త్ది వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ person three of pentacle energy చాలా అయితే సఫర్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎలా చెప్తున్నారంటే ఇప్పుడు మిమ్మల్ని కోల్పోయిన బాధ వారి ముందు ఎక్స్ప్రెస్ చేస్తున్నారనమాట. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంటే తనకి ఇష్టమైన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, తన స్నేహితులతోటి గ్యాదర్ అయినప్పుడు ఏదో ఒక మూమెంట్లో మీట్ కావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైనా ఈ రోజులల్లో అంటే చుట్టాలని కలవకున్నా కానీ ఫ్రెండ్స్ని అయితే కంపల్సరీ మీట్ కావడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంలో మీ పర్సన్ వాళ్ళ దగ్గర ఏమని ఓపెన్ అప్ అవుతున్నారంటే, మీరంటే తనకి చాలా ఇష్టం అని చెప్తూ ఉన్నారు. మీరు లేకుండా ఉండలేకపోతున్నాను, మిమ్మల్ని మిస్ అవుతున్న బాధ, మీ మిమ్మల్ని మర్చిపోలేని బాధ కూడా వారి ముందే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ అనేది ఉంది. మీతోటి కలిసి ట్రిప్స్ జాలీగా ఎంజాయ్ చేయాలి, తిరగాలి అనేది ఉంది. అవన్నీ కూడా మిస్ అవుతున్నాం అంటే మీకు గొడవ వచ్చింది మీ పెద్దవాళ్ళ ద్వారానైనా, లేదంటే మీరిద్దరూ చిన్న చిన్నగా గొడవలు పడి అవి చాలా పెద్దగా మారడము, అవి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మీ పర్సన్ వెళ్ళడం, ఇక్కడ ఫ్యామిలీ అవుతుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతుంది, లేదా కెరీర్ అవుతుంది. ఏ విధానంగా వెళ్ళినా కానీ తను ఏంటంటే మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. తను చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. మీ పర్సన్ మీకు కొన్ని నెలలే కావచ్చు, కొన్ని సంవత్సరాలే కావచ్చు డిస్టెన్స్లో ఉండి, కానీ ఎంత స్పేస్ వచ్చిందని అనే కంటే తను మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు చాలా అయితే సఫర్ అవుతున్నారు. వేగంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారని, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మీతోటి రీయూనియన్ కలవాలని ఉందని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అందుకు కొందరు వ్యక్తులు తనకు అడ్డుపడుతూ ఉన్నారని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళని జయించాలంటే కూడా తన వల్ల కాదు, నేను వాళ్ళతోటి కొట్లాటలు గొడవలు జరుగుతాయి, అవి నేను తట్టుకోలేను, నా వల్ల కాదు అంటే అక్కడ ఫ్యామిలీ కూడా అయ్యి ఉండొచ్చు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉంటే వాళ్ళతోటి పూర్తిగా ఈ పర్సన్కి అయితే తెగదింపులు అనేది కాలేదు. అంటే మిమ్మల్ని విడిచిపెట్టి తను వేరే పర్సన్ లైఫ్లోకి వెళితే వాళ్ళ లైఫ్లో కూడా అట్ ప్రజెంట్ గొడవలు కొట్లాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరినీ కాదని మీది మ్యారేజ్ బంధమైనా లేదా లవర్స్ అయినా ఎవరైనా కూడా తను ఎక్కడ అయితే ఉంటున్నారో అక్కడ కొట్లాటలు గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళందరినీ జయించే నేను నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళలేనని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తున్నారు. అంటే మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు తనను పూర్తిగా మర్చిపోయారా, లేదంటే మీ లైఫ్ మీరు చూజ్ చేసుకున్నారా, తన జీవితంలోకి ఇక రారా అనే విధంగా కూడా ఆ పర్సన్ బాధపడుకుంటూ నేను మీ గురించి వెతుకుతున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ తన స్నేహితులతోటి చెప్తూ ఉన్నారు. అంటే మీరు వర్క్ ప్లేసెస్లో ఉన్నా లేదా మీరు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా మీ పర్సన్ మీరు ఏదైనా పోస్ట్ పెట్టినా ఆ పర్సన్ చూడలేకపోయినా ఇంకే వ్యక్తితోటైనా కూడా మీరు ఏమేమి స్టేటస్లు పెట్టారో అవన్నీ కూడా చూపించడం అనేది చేయమనేసి తను వాళ్ళ ద్వారా మీరు మీ యొక్క మైండ్ సెట్ అనేది తెలుసుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు హ్యాపీ పోస్టులు పెట్టారా, సాడ్ పోస్టులు పెట్టారా, ఇవన్నీ కూడా చూడడం అనేది అయితే జరుగుతుంది. మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తున్నారు. మీ యొక్క జెన్యూనిటీ అనేది ఇప్పుడు ఆ పర్సన్కి అయితే అర్థమైంది. అంటే మీ యొక్క మదర్లీ నేచరు, మీ యొక్క జెన్యున్ ప్రేమ అనేది అర్థమైంది. మీరు ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనకి ఎన్ని విధాలుగా నష్టం అనేది చేశారు, తనకి డబ్బు రూపకంగా చేయడం అనేది జరిగింది, శారీరక శ్రమ, మెంటల్ పీస్ అనేది లేకుండా చేయడం అనేది చేశారు. కానీ మీరు తన కోసము ఎన్నెన్నో త్యాగాలు, మిమ్మల్ని మీరు సాక్రిఫై చేసుకున్నా కానీ ఆ పర్సన్ సాటిస్ఫై కాలేదు. దానివల్ల మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అందు ఇదంతా మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకున్నారనమాట. దానివల్ల ఇప్పుడు ఆ పర్సన్కి ఏమని చెప్తున్నారంటే, తప్పు చేసింది నేను, నేను నా పర్సన్ని నిందించి అవమానించి నిందలు అనేది వేసి తనని తన లైఫ్లోకి వెల్ పంపించాను. నేనే తన పైన తప్పు నేను చేసి నేను తప్పించుకోవడానికి తన పైన అభాండాలు అనేటివి వేసేసి నా లైఫ్లో నుంచి లెఫ్ట్ అయిపోయేలాగా చేశాను. ఇప్పుడు నాకు తన ముందుకు వెళ్ళాలంటే మొహం అనేది చెల్లడం లేదు. ఎందుకు అనంటే తను genuine person, frank person, but నేనే తనకి ద్రోహం చేసి చీటింగ్ చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తనకు వాళ్ళ ఎవరైతే ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళ వల్ల ఈ పర్సన్ చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. అంటే పది కత్తులు తన శరీరంలోకి గుచ్చితే ఎంత పెయిన్ అనేది ఉంటుందో ఎట్ ఏ టైంలో ఈ పర్సన్ అంత పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నాను, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నానని ఇలా చెప్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని మిస్ అయిన ప్రతి ఒక్క బాధ వాళ్ళతోటి షేర్ చేసుకుంటున్నారు. మీరు తనకి ఎంత కేరింగ్ అనేది చూపెట్టేవాళ్ళు, తన కోసం ఎలా బిహేవ్ చేసేవారు, ఎలా ఎదురు చూసేవాళ్ళు, మీరు ఎంత ప్రేమ చూపెట్టేవారు అని, అంటే తనని ఎప్పుడు మీరు విసిగించకపోయేవారు. కానీ ఆ పర్సనే మీకు సరైన టైం ఇవ్వక, మీతోటి తనకి ఉండడం ఇష్టం లేక, లేదంటే మిమ్మల్ని తన స్టేటస్ వైజ్గా ఏదో ఒక విధంగా మీది ఏ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, లివింగ్లో ఉన్న లవర్స్ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా, మీ పర్సన్ తన అధికమైన ఆనందాల కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేశానని కూడా చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కోసం నేను చేశాను, బట్ థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. నేను థర్డ్ పార్టీకి ప్రియారిటీ ఇచ్చాను, బట్ థర్డ్ పార్టీ అదర్ పర్సన్కి ప్రియారిటీ ఇవ్వడం అనేది జరిగింది అని కూడా మీ పర్సన్ తన స్నేహితులతోటి చెప్పుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎలా మిస్ అవుతూ ఉన్నారో, మీరు లేకపోవడం వల్ల తనకి ఎలా అవుతుంది అంటే తనకి టైంకు టైం టు టైము ఏది కావాలని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు వీళ్ళకి. అది ఆడవారైనా మగవారైనా కేరింగ్ అనేది లేదు అక్కడ. అంటే మీరు ఒక పిల్లవాడిని లేదా పిల్లల్ని ఒక తల్లి ఎలా కేర్గా చూసుకుంటుందో మీరు అలా చూసుకున్నారు. బట్ ఈ పర్సన్ ఏం చేశారంటే ఎవరి కోసమో మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. చేయడం వల్ల మీరు మీ లైఫ్లో ఉంటున్నారు. తనని పూర్తిగా మీకు మర్చిపోవడం చాలా రోజులైతే పట్టిందండి వ్యూవర్స్కి. మీరు అంత ఈజీగా కూడా మర్చిపోలేదు. మీకు ఆన్ అండ్ ఆఫ్స్ కూడా చాలా కాలం అయితే రావడం అయితే జరిగింది. ఎన్ని వచ్చినా ఎన్ని ఫేస్ చేసినా బట్ తన లోకం తనదే, తన వే తనదే అనేలాగా ఉండేసరికి మీరు మీ లైఫ్లో ఉంటున్నారు. మీరు పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరుగుతున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారండి. అయినా మీ గొడవలు అయితే ప్రాబ్లం క్లియర్ అయితే కాలేదు. మీకు కొంచెం అట్లా బంధం అనేది ఉంది. అంటే ఇప్పుడు మీ వ్యక్తి మీ వ్యూవర్స్ లైఫ్లోకి మీ పర్సన్ మీరు అటు వెళ్ళడమా, లేదా మీ పర్సన్ ఇటు రావడమా, లేదంటే ఎవరి లైఫ్లోకి వాళ్ళు ఉండడమా, ఒకవేళ మీరు వెళ్ళినా సెట్ రైట్ అవుతారా అనేలాంటి వర్షన్లో మీ యొక్క ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. ఇది మీ ఇంట్యూషన్, మీ పర్సన్ని మీరు నమ్మాలనని మీకు అనిపిస్తేనే నమ్మడం అనేది చేయండి. తను మీకైతే హండ్రెడ్ పర్సెంట్ పెయిన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇందులో ఒకరు టాక్సిక్, ఒకరు జెన్యూనిటీ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి, అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లె లెటర్ మీ పర్సన్యే చెప్తున్నానండి కేవలము. R letter, L letter, Q letter, Z letter, E letter, B letter, W letter అండి, P letter, G letter, H letter, S letter, X letter, A letter, C letter, Y letter, U letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అండి, లెటర్స్ ఇవి. వారి యొక్క రాశులు, మీ పర్సన్ యొక్క రాశులు మీనరాశి, కన్యారాశి, మేషరాశి, కుంభరాశి, కర్కాటక రాశి, తులారాశి. ఇవి అన్ని రాశుల ఎనర్జీస్ వచ్చినాయి. ఇవి కొన్ని పర్టికులర్గా రావడం అయితే జరిగింది. వీళ్ళకి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి ఈ రాశుల వారికి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ఫిఫ్టీన్ అండి. Fifteen, twenty four, twenty two, twenty eight, twenty one, fourteen, two అండి. ఇది ఫోర్టీన్ కూడా వచ్చింది. Twenty seven, twenty five, twenty three, twenty eight, nineteen ఇది రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీసు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.